This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Industries expo జరుగుతుంది. ఈ ఎక్స్పో నిర్వాహకులు Sivaprasad గారు మనతో ఉన్నారు. వీళ్ళ సంస్థ తరపున నిర్వహించే ఎక్స్పోలు ఎంత అద్భుతంగా విజయం సాధిస్తుంది, పారిశ్రామికవేత్తలు ఎంత ఆనందంగా ఉన్నారు అనేది మనం ఈ ఈవెంట్కు సంబంధించి Sivaprasad గారు ఉన్నారు. ఈ ఎక్స్పోకు సంబంధించి ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
Sivaprasad అండి. మా ఆర్గనైజేషన్ EVENTZ9.com అని ఈ పేరు మీద ఇండెక్స్పో అన్న లోగోతో మేము పారిశ్రామిక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. ఇండస్ట్రియల్ ఎక్స్పోస్, ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్స్ అని కూడా అంటారు. ఇప్పుడు మేము ఈ కొత్త ప్రక్రియ మొదలుపెట్టింది ఏదైతే ఉందో ఇది క్లస్టర్ ఆఫ్ ఇండస్ట్రీస్, చిన్న చిన్న పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని ఒక దగ్గర గుమిగూడి చేపిస్తే వాళ్ళకి వాళ్ళ బిజినెస్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ఇది చాలా దోహదపడుతుంది. ఎందుకనంటే ఇప్పుడు ఏదైనా ఇండస్ట్రీలో వాళ్ళకి కావాల్సిన స్పేర్స్ అనుకోండి, కొన్ని ముడి సరుకులు అనుకోండి, వాళ్ళు ఉన్న క్లస్టర్లోనే ఆ తయారు చేసేవాడు ఉంటాడు. కానీ వీళ్ళు ప్రతిసారి మార్కెట్కి వెళ్ళి ఆ హోల్సేలర్ దగ్గర ఇంకెక్కడో ఇంకా కొంటూ ఉంటారు. జనరల్గా ఈ పక్కన ఉన్న వాడి గురించి, వీళ్ళ క్లస్టర్లో ఉన్నవాడి గురించి వీళ్ళకి తెలిస్తే వాళ్ళ లాభాలు, మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ చాలా తగ్గిపోతుంది. ఇది మా ఉద్దేశం బేసిక్గా. సో ఈ ప్రక్రియలో ఇట్లాంటి ఎక్స్పోస్, క్లస్టర్ ఇండస్ట్రియల్ ఎక్స్పోస్ అనేది మేము చేస్తున్నాం. ఇది ప్రామాణికత చూస్తే all safeties are being taken care. Fire అనండి, ఎలక్ట్రికల్ అనండి, we are taking care. మంచి ఒకలాగా ఫుల్ నేషనల్ లెవెల్లో we are taking all safeties అనేవి. అండ్ దీంట్లో ఇంకా నేను ఫర్దర్ చెప్పాలంటే ఇది మేము ప్రతి 3-4 నెలలకి ఒక స్పాట్ ఆఫ్ క్లస్టర్లో తీసుకుని ఈ ఎగ్జిబిషన్స్ అన్నవి ముందుకు తీసుకెళ్దామనేది మా ఆలోచన. ఇప్పుడు ఈ నాచారంలో ఏదైతే పెట్టామో ఇన్ఫ్లో బాగుంది, స్టాల్ హోల్డర్స్ అందరూ కూడా హ్యాపీ ఫీల్ అయ్యారు. We are very happy for that and thanks to them. జనరల్గా మనం ఇక్కడ ఈ ఎగ్జిబిషన్స్ ఈ సార్ చెప్పినట్టుగా ఈ చైనా కానీ, అటు ఈ నోయిడా మెయిన్ ఎక్స్పో సెంటర్ కానీ, మన హైదరాబాద్లో హైటెక్ సెంటర్, అలాంటివి బెంగళూరు, మద్రాస్లో ఉన్నాయి. అక్కడంతా పెద్ద పెద్ద వాళ్ళు వెళ్ళగలుగుతారు. ఎందుకనంటే వాళ్ళు అంత వ్యయం అంత కాస్ట్ పెట్టి వెళ్ళడానికి ఈ టైనీ ఇండస్ట్రీస్కి అంత ఉండదు. సో వాళ్ళని బేసిక్గా ఉద్దేశంలో పెట్టుకొని లో బడ్జెట్లో వాళ్ళు అఫోర్డ్ చేసేలాగా ఒక table space hardly any cost దాంట్లో ఇస్తున్నాం మేము. అట్లా ఒక 2x2, 3x2 చిన్న చిన్న కార్నర్స్గా తయారు చేసి వాళ్ళకి ఇస్తున్నాము. సో వాళ్ళు ఆ దాంతో వాళ్ళు they are feeling very happy. మేము కూడా ఎగ్జిబిషన్లో పాల్గొంటున్నాం, మేము కూడా ఎగ్జిబిట్ చేయగలుగుతున్నాం మా ప్రోడక్ట్స్ అని they are feeling very happy అండి. Thank you.